Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు అమరావతిలో ఈ iconic towers కి సంబంధించి అప్డేట్ ఇద్దామని చెప్పి ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్ అంతా చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ పనులు జరుగుతున్నాయా లేదా, అలానే ఏమేమి పనులు జరుగుతున్నాయో కూడా మీకు అయితే చూపిస్తాను. ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది అక్కడ హైకోర్టు దగ్గరకు వచ్చేసి పాత ఇది ఇనప రాడ్లు అయితే మొత్తం అయితే తొలగిస్తున్నారండి. అలానే మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇగో చూడండి ఎంత పెద్ద పెద్ద రాడ్స్ అయితే ఉన్నాయో. ఇవి ఐరన్, ఇవి ఇవన్నీ వేస్ట్ గా తుప్పు పట్టిపోయిన ఈ ఐరన్ మెటీరియల్ మొత్తం అయితే బయటికి తొలగించేసి పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఐకానిక్ అలానే ఈ హైకోర్టు iconic towers దగ్గర కూడా పనులు అయితే జరుగుతున్నాయి. అలానే అటువైపు టవర్ 1, టవర్ 2, టవర్ 3, టవర్ 4 దగ్గర కూడా మీకైతే చూపిస్తానండి. పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, జూలై 15వ తారీఖు 12:40 అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ రికార్డ్ అయితే చేస్తున్నాం ఈ వీడియో. ఇగో ఈ ఐరన్ మెటీరియల్ అంతా బయటకైతే తీసుకెళ్తున్నారండి. ఇగో చూడండి పనులు అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ గత 5 సంవత్సరాలుగా ఈ నీళ్ళల్లో ఉండిపోవడం వలన ఇది చాలా వరకు ఏంటంటే పాడైపోయినాయి అని చెప్పి అంటున్నారు. అందుకని చెప్పి మొత్తం కూడా మొత్తం తీసేస్తున్నారు. ఇగో చూస్తున్నారు కదా, పనులు అయితే జరుగుతున్నాయండి ఈ హైకోర్టు దగ్గర అయితే పనులు చూడొచ్చు మీరు. ఇక్కడ ఎంతమంది కార్మికులు ఉన్నారు ఏంటి అన్నది. అలానే ఇటు పక్కన కూడా మొత్తం అంతకుముందు బురద అయితే ఉండేది కదా, ఆ బురదను కూడా తొలగించేశారు. కింద ఫౌండేషన్ అంతకుముందు ఫౌండేషన్ లాగా అయితే వేసారండి పనులు చేయడం కోసం అని చెప్పి, అదైతే బయటపడింది అనమాట. ఇంకా మీరంతా చూడొచ్చు ఇటు ఎంతమంది కార్మికులు ఉండే ఎంత లెవెల్ వారీగా పీకేస్తున్నారు అనమాట రాడ్డు. అంతకుముందు ఫ్రేమ్ గా అయితే ఎక్కించారు కదా, ఇప్పుడు వాటిని వీళ్ళంతా తొలగించేస్తున్నారు. చూసారు కదా, ఇది వచ్చేసి ఎన్సిసి వారు అయితే చేస్తున్నారండి. ఇక్కడ క్రేన్ కూడా అయితే వెళ్ళింది అనమాట. వాటిని తీసేసిన వాటిని మొత్తం రాడ్లను కూడా సైడ్ అయితే పడేశారు. అటు నుంచి అట్లు బయటకు అయితే వేస్తున్నారు అనమాట. ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు చూడొచ్చు. మనం ఇక్కడ అమరావతిలో పనులు జరుగుతున్నాయా లేదా అన్నది కూడా మనం అయితే చూపిస్తున్నాం వివరంగా. ఎవరైనా చూడాలన్నా కానీ చూడొచ్చు. ఇవి చూడండి, ఈ కొన్ని అయితే వెల్డింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే కట్ అవని కొంచెం భారీగా అయితే ఉన్నవి, వాటిని అయితే మిషన్తో కట్ చేస్తున్నారు. ఇగో చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి ఇదనమాట. అలానే అక్కడ hod towers, iconic towers update కూడా అయితే ఇస్తాను మీకు. ఇదిగోండి, అటంతా సెట్ చేసిన వాటి నుంచి తీసుకొచ్చి ఇటైతే సైడ్ అయితే పడేస్తున్నారు. ఓకే అండి, అక్కడ hod towers tower 5, tower 4, tower 3, tower 2 దగ్గర కూడా మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది చూశారు కదండి, ఈ ఎన్సీసీ వారైతే మిక్సర్ ప్లాంట్ని అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. ఎంత రెడీగా అయితే పెట్టుకున్నారన్నమాట. ఈ ఐకానిక్ టవర్ సంబంధించి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే చాలా హోరాహోరీగా పనులు అయితే జరుగుతూ ఉంటాయండి. ఎంత టిప్పర్లు ఆల్రెడీ ఇక్కడ టిప్పర్లు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే రెడీగా చేసుకున్నారు. చూద్దాం, ఇక్కడ హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉందన్నది చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ హెచ్ఓడి టవర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ వీడియో సంబంధించి కూడా మనం 10 రోజులు అయితే వీడియో అయితే అవుతుంది పెట్టి, అప్పటికి 10 రోజులకి ఇప్పటికి పనులు ఏమైనా అన్నది కూడా మీరైతే చూడొచ్చండి. ఇక్కడ ఎంత చూశారు కదా, సైడ్ ఈ మట్టిని అంతా తవ్వేసి ఫౌండేషన్ కి గోడ కోసం అని చెప్పి మొత్తం తవ్వుతున్నారండి ఇటువైపు. అలానే ఇది కింద బేస్మెంట్ కూడా కనిపిస్తుంది. ఇదంతా క్లియర్ అయితే చేశారు. అంతకుముందు అంతా బురద అయితే ఉండేదండి, అదంతా తొలగించేసి ఇది నీట్గా అయితే చేశారు. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వర్కర్ సెక్యూరిటీ ఉండటం కోసం అని చెప్పి షెడ్ లాగా అయితే వేసారనమాట. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ టవర్ 5 దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట సిచ్యువేషన్. అలానే tower 4, tower 3, tower 1, tower 2 కూడా అయితే చూద్దాం ఈ రోజు. ఇక్కడ ఎలా ఉందో మొత్తం చూడొచ్చు. ఇదంతా క్లియర్ అయితే చేశారండి. చూసారు కదా, అంతకుముందు గతంలో ఉన్న కింద వేసిన ఫౌండేషన్ కూడా అయితే బయట అయితే పడింది అనమాట. ఇంకా టవర్ 4 దగ్గరికి వెళ్ళి చూద్దాం. మనం ఇప్పుడు వచ్చేసి టవర్ 4 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇందాక టవర్ 5 దగ్గర చూసాం కదా, ఇప్పుడు టవర్ 4 దగ్గర అయితే ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇదిగోండి, టవర్ 3 దగ్గర వచ్చేసి మొత్తం ఈ జేసీబీతో మొత్తం మట్టి క్లియర్ అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ లోన టవర్ లోపల అయితే ఆల్రెడీ క్లియర్ అయితే చేశారు, అదంతా చూపించాం కదా. ప్రజెంట్ అంటే ఈ టవర్ 3 దగ్గర అయితే ఇలా అయితే ఉంది. అలానే ఇదిగో వేస్టేజ్ మెటీరియల్ అంతా ఇక్కడైతే ఉందన్నమాట.
ఈ టవర్ 3, 4, 5 దగ్గర అయితే ఇలా ఉంది. టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉందో అన్నది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అన్నది. ఇప్పుడు ఇటు సైడ్ మొత్తం గోడ కట్టడం కోసం అని చెప్పి క్లియరెన్స్ చేస్తున్నారు అంతా. ఇటంతా చేశారు. ఇప్పుడు లంచ్ చేస్తున్నారండి. ఇది కూడా ఈ పరంజాలు ఎలా కట్టారు ఏంటన్నది కూడా చూడొచ్చు మనం. ఇదిగోండి ఎంత చక్కగా తవ్వారు గుంట. చూసారు కదా, ఈ 5 సంవత్సరాలు కూడా ఈ మట్టిలో మొత్తం మునిగిపోయినాయి అనమాట. ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి రాడ్లన్నీ. అసలు ఎలా ఉందో చూడండి, పరంజాలు అయితే ఎలా కట్టారు అన్నది. ఇది టవర్ 2 అండి. మనకు ఆల్రెడీ అటు టవర్ 1 వైపు చూసాం కదా, ఇది టవర్ 2 అనమాట. చాలా బాగా అయితే ఇట్లా పరంజాలు వేశారు. లైటింగ్ కూడా మొత్తం సెట్ చేసుకున్నారు అనమాట. చూడొచ్చు, ఈ బెండింగ్ అయిపోయింది, మొత్తం కట్ చేసేసారు అనమాట. ఇంక పనులు అయితే స్టార్ట్ అవుతుందండి. ఇవి కూడా చాలా గట్టిగా అయితే ఉన్నాయి ఇవి. ఇదంతా చూడొచ్చు. ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఓకే అండి, టవర్ 1 వైపు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఈ టవర్ 2 దగ్గర బ్యాక్ సైడ్ అయితే డ్యామేజ్ అయితే అయినాయండి. అటువైపు ఫ్రంట్ సైడ్ అయితే బాగానే ఉన్నాయి. ఇదంతా డ్యామేజ్ అయ్యేసరికి ఇంకా ఇట్లా కట్ చేసే పనులు అయితే ఉన్నారు. అవి కట్ చేసినవి మొత్తం అయితే ఇలా బయట అయితే పెడుతున్నారు అన్నమాట. చూసారు కదా.
మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఐకానిక్ టవర్ 1 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, అంతకుముందు ఇదంతా గుంటలాగా అయితే ఉండేది. ఇప్పుడు ఈ సైడు రేకులు అవి పెట్టడం కోసం అని చెప్పని ఇదంతా సెట్ చేసుకుంటున్నారండి.
అలానే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ పనులు కూడా చేస్తున్నారు. ఇప్పుడే భోజనానికి అయితే వచ్చారండి. ఇక్కడ భోజనం అయితే చేస్తున్నారు అన్నమాట వర్కర్స్. ఇదిగోండి, ఈ సాయిల్ టెస్టింగ్ చేసే మిషన్ కూడా అయితే ఇక్కడ ఉంది. ఇది కూడా మొత్తం అంతా క్లియర్ అయితే చేశారండి. ఇదిగో చూస్తున్నారు కదా, క్లియర్ అయితే చేసుకొని ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. అలానే అంతకుముందు అక్కడ వంగిపోయిన ఐరన్ కూడా మొత్తం కట్ చేశారు. అది కట్ చేసేసి మీకు సైడ్ అయితే పెట్టారు చూడండి. ఇదిగో చూశారు కదా, అంతకుముందు చాలా పై వరకు అయితే ఉండి వంగిపోయి ఉండేవి కదా, వాటిని అంతా కట్ చేశారు. కట్ చేసి ఆ పరంజాలు పై వరకు అయితే సెట్ చేశారనమాట. ఆ టవర్ 2 దగ్గర కూడా అలానే చేస్తున్నారండి, మీరు చూడొచ్చు. ఈ కట్ చేసిన ఐరన్ కూడా సైడ్ అయితే పెట్టుకున్నారు. అలానే ఇక్కడ వెల్డింగ్ చేసే గ్యాస్ మిషనరీ కూడా అయితే ఉందన్నమాట. చూసారు కదండి, ప్రజెంట్ ఏంటంటే ఈ iconic towers 5 టవర్స్ దగ్గర అలానే హైకోర్టు దగ్గర అయితే ఈ రోజు ఇలా అయితే ఉందండి. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అమరావతిలో జరిగే పనుల గురించి మీకైతే చూపిస్తూ ఉంటాను.